మంత్రి పదవి రాకపోవడంతో రాజీనామా చేస్తానని అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని బుజ్జగించే ప్రయత్నాలు పార్టీ ముమ్మరం చేసింది. ఈ మేరకు తొర్రూరులోని క్యాంపు కార్యాలయంలో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్బాబు కలిసి చాలాసేపు మంతనాలు జరిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ 10 సంవత్సరాలు ప్రతిపక్షంగా కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి మంత్రి పదవి రాకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని నాయకులు, కార్యకర్తలందరూ రంగారెడ్డికి మంత్రి పదవి కావాలని కోరుతున్నారని వివరించారు.
Gurunath Reddy market committee chairman, Pan Rangareddy bank chairman.
మొన్న వచ్చారుగా,
రండి, కూర్చోండి.
ఓడిస్తామని శబ్దం చేసి మరి కార్యకర్తలు పనిచేసిరన్న. అట్లాంటిది మరి మనం ఈరోజు కార్యకర్తలు మనం.
వచ్చిన నేను 99లో. సో ఆయన గురించి, ఆయన సీనియారిటీ గురించి నేను ప్రస్తావన చేస్తే సమంజసం కూడా కాదు. సో వివిధ రాజకీయ కోణంలో ఆలోచన చేసే ఒక సామాజిక న్యాయ దృక్పథంతో చేసిన ఈ కూర్పు అని మేము భావించాం. తప్పకుండా రాబోయే కాలంలో మంచి జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. మా వరకు మా ప్రయత్నం
లేదు. అట్లీస్ట్ ఈ ప్రాతినిధ్యం ఒక మంత్రి పదవి ఉంటే కార్యకర్తల్లో అంతులేని ఉత్సాహం ఏర్పడి కొంచెం పోటాపోటీగా ప్రయత్నం చేసే అవకాశాలు ఉంటుండే సార్.
కరెక్ట్ 100% మీరు అనేది కరెక్టే.
కొంచెం దాంతో కొంచెం నిరుత్సాహంలో ఉన్నటువంటి పరిస్థితి.
చాలామంది మా కార్యకర్తలు, నాయకులు ఇప్పుడు చెప్పింది వారు నిరుత్సాహం ప్రదర్శించటం కానీ ఆందోళన చెందటం కానీ మేము చూసినాం. ఇవన్నీ కూడా స్పష్టంగా మా ఆది నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం. అందుకోసమే వచ్చినాం మా మలానా రంగన్నతో మాట్లాడటం. పరిచయం, నేను చిన్న ఉన్నప్పుడు పరిచయం మా నాన్నగారితో దగ్గర.
అన్న వాళ్ళ ఫాదరు మా ఇంటికి వస్తుండే, అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చిన వాళ్ళు వస్తుండే.
గౌరవనీయులు పెద్దలు, మా శాసనసభ్యులు, మాకు అత్యంత ఆత్మీయులు మల్రెడ్డి రంగారెడ్డి గారు సీనియర్ శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఉన్న ఒక ప్రధానమైన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పార్టీలో ఒక గొప్ప గుర్తింపు ఉన్నది. వారికి తగు విధమైన గుర్తింపు రావాలని అంటే నేను ఒక మంత్రిగా కూడా మాకు చిరకాల వాంఛ. సో మా పార్టీ నాయకత్వం, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన నాయకత్వం, మా ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ గారు కూడా వారిపై ఉన్న మరి గౌరవం, అభిమానం.
దానికి తోడు వివిధ రాజకీయ కోణంలో ఆలోచన చేసి నిన్న జరిగిన విస్తరణ జరిగిందని, ఎందుకంటే మాకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ దిశ నిర్దేశంతోనే అన్నీ జరుగుతూ ఉన్న సందర్భంలో తప్పకుండా మరి మల్రెడ్డి రంగారెడ్డి గారి విషయంలో నేను చెప్పనక్కర్లేదు అధిష్టానానికి అని, ఎవరు ఇక్కడ ఉన్న మా కార్యకర్తనో మా నాయకుడో మరి ఈ ప్రాంతానికి సంబంధించో రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన చెప్పనక్కర్లేదు. తప్పకుండా తగు విధమైన ప్రాధాన్యత గుర్తింపుతో పాటు వారు ఏం ఆశిస్తూ ఉన్నారో, మీరు అందరు ఏ విధంగా ఆశిస్తూ ఉన్నారో ఇక్కడ ఉన్న కార్యకర్తల నాయకులు ఆ విధంగా జరగటానికి మా వరకు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.